తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో ఈరోజు హౌస్లో బిగ్ బాస్ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక ఫన్నీ టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఇంక ఇది టోటల్గా కామెడీకి టాస్క్ అయితే చెప్పుకోవచ్చు ఈ రోజు మొత్తంలో. అయితే ఆ టాస్క్ తర్వాత ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు బిగ్ బాస్. అయితే అసలు టాస్క్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టాస్క్ వచ్చేసి అమ్మాయిలు అబ్బాయిలు అంటూ పెట్టారు బిగ్ బాస్. ఇంక ఈ టాస్క్లో పోటీ పడి కంటెస్టెంట్స్ తమ నోట్లో వాటర్ పోసుకుని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా పక్క టీం సభ్యులు వాళ్ళు నవ్వించి ఆ నీళ్ళు బయటకు వచ్చేలాగా చేయాల్సి ఉంటుంది. ఇంకా వైల్డ్ కార్డుగా వచ్చిన అవినాష్, టేస్టీ తేజకి వాళ్ళు నవ్వించి ఆ నీళ్ళు బయటకు వచ్చేలాగా వీళ్ళు చేసే ప్రయత్నాలు అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. చాలా రకాలైతే ప్రయత్నాలు చేస్తూ వచ్చేసారు. అయితే ఇంకా అమ్మాయిల టీం నుంచి అయితే విష్ణు, రోహిణి, హరితేజ అయితే వీళ్ళు ముగ్గురు కూడా అయితే ఈ టాస్క్లో పాల్గొని వాళ్ళ ముగ్గురు నోట్ల నుంచి నీళ్ళు తెప్పించడానికి చాలా రకాలైతే ప్రయత్నాలు చేస్తూ వచ్చేసారు ఈ టాస్క్లో. ఈ విధంగా అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో ఈరోజు అయితే ఫన్నీ టాస్క్ అయితే జరుగుతూ వచ్చేసింది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.